నిలవండి నిలవండి.
అక్కడ ఏం 10,000 చేయలేదు.
ఓకే.
అన్నిటికీ బాగుండే. ఈడ ఏంది నీటి వసతి ఉండదు, జనాలు పోయి రావాలంటే అక్కడ చాలదనుకుంటాను. ప్లేస్ చాలేదు, పొడవు కూడా ఇంత లేదు ఆడ.
మహమ్మద్ అఖిల్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి. మహమ్మద్ అఖిల్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో జత వారు జీసస్ ఆశీస్సులతో ఎం చిన్నమత్తయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మహమ్మద్ అఖిల్ గారు సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నన్ను వేసుకపోతాడు,
అలా కొంచెం పోయినా రాలే అంతవరకు.
నన్ను పిలుచుకపోతాడు. అటుకు పోద్దాన్ని మళ్ళా కంపపు నాయన
ఎవరు నిన్నెవరు మంచిరి ఊరికి మాట్లాడేనా?
బాలుడు ఎవరు బాలుడు డబ్బులు ఇచ్చడానికి ఆఫీస్ కాడికి అయితే నేను ఆడానని ఆయన జత చేసినాను,
నీ డబ్బులు డబ్బులు వస్తారు ఇక్కడ నుండు అంతేలే.
ఆయన జత చేసినా.
రంగన్న జత చేయకూడదు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మహమ్మద్ అఖిల్ గారు సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! ఏయ్! గట్టిగా విజిల్లు కేకలు. ఆహా! ఏయ్! ఆహా! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని 30 సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మహమ్మద్ అఖిల్ గారు, సంబవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్న మద్దయ్య గారు, నన్నూరు గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏ బుల్బుల్! ఆహా! ఏయ్!
బిట్టే బిట్టే అంటాడు ఈయన.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి కూడా వెనుకే ఉన్నాయి.
బ్యాక్లో బ్యాక్లో. Giri ongole gittalu. లైవ్ లేదు.